ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ పదమూడవ తేదీ నుండి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారు ఈ వారం సరదాగా ఉంటారు. ప్రతి మానసిక ఒత్తిడిని దాటేస్తారు. అలాగే ఇంట్లో మరియు మీ కార్యాలయంలో మంచి ఆరోగ్యాన్ని సాధిస్తారు. కుటుంబంలో ఏదైనా మంచి ప్రోగ్రాం లేదా ఫంక్షన్ నిర్వహిస్తారు. అయితే మీరు డబ్బును చాలా వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ కారణంగా మీ ఆర్థిక పరిస్థితి మరింత దిగజారిపోయే అవకాశం ఉంది. కావున అధికంగా ఖర్చు చేయకండి, లేదంటే మీ మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అలాగే ఈ వారం కుటుంబ సభ్యులకి మీ జీవితంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అందువల్ల మీరు వారి జీవితంలోని అనేక ముఖ్యమైన నిర్ణయాల్లో కనిపిస్తారు. వారి నుండి సలహాలు తీసుకుంటారు. ఇంకా మీలో కొందరు జాతక, నగలు లేదా గృహోపకరణాల కోసం కూడా షాపింగ్ చేయవచ్చు. అలాగే ఈ వారం వృత్తిపరమైన దృక్కోణంలో మీకు చాలా మంచిది మరియు సరైన మార్గంలో వెళ్తున్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రాశి చక్రం యొక్క వ్యాపారవేత్తల విషయానికి వస్తే మంచి ఫలితాలతో వారు సంతృప్తి చెందుతారు. ఈ వారం అధిక అధ్యయనాలు మీ మానసిక ఒత్తిడిని పెంచుతాయి. అటువంటి పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు ఇతర క్రీడలు వంటి కార్యకలాపాలని అవలంబించడం ద్వారా మీరు అనేక మానసిక వ్యాధుల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. అలాగే ఈ వారం వివాహితల కోసం ఈ వారం శృంగారభరితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు వారితో సన్నిహితంగా ఉంటారు. మీ భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. అలాగే మీ జీవితంలో ప్రతి చిన్న విషయాన్ని ప్రేమికుడితో ఆనందంతో పంచుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఇంకా ఐదవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీ మనస్సును రిలాక్స్ గా ఉంచడానికి మీరు చాలా జోకులు వేస్తారు. మంచి ఆహ్లాదకరంగా జీవితం గడుస్తుంది. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు లలిత సహస్రనామం అనే ప్రాచీన వచనాన్ని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదహారు, పద్దెనిమిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.